మాజీ ఎమ్మెల్యే బల్కసుమన్ ఆదేశానుసారం రాజా రమేష్ మరియు రామకృష్ణపూర్ పట్టణ అధ్యక్షుడు సుదర్శన్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు సీనియర్ నాయకులు ఉద్యమ నాయకురాలు నాయకులు కార్యకర్తలు అభిమానులు సుమారు రెండు యాభై మంది కుల ఈశ్వర్ అన్న నామినేషన్ వేసే శుభ సందర్భంలో పెద్దపల్లి బయలుదేరారు అనంతరం డాక్టర్ రాజా రమేష్ బాబు మాట్లాడుతూ మాజీ సింగరేణి కార్మికుడు మాజీ మంత్రివర్యులు ప్రజల మంచి ప్రాంతం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి రాజకీయ అపార అనుభవం ఉన్న వ్యక్తి కుప్పల ఈశ్వర్ అన్నను పెద్దపల్లి ఎంపీగా గెలిపించుకోవాలని ప్రజలందరినీ కోరారు మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయని ఆ భవంతుడు కూడా సృష్టి కూడా ఈరోజు మన కళ్ళ ముందు చూపెడతా ఉన్నది దయచేసి నేను ప్రజలందరినీ కోరుకునేది ఒకటే మొన్న మిమ్మల్ని మోసపూరిత మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మాటలు వాస్తవం అని మీ అందరికీ కూడా తెలుసు ఒప్పుకోడానికి మీకు ఇప్పుడున్న టైంలో కొంచెం కష్టం అనిపించు కానీ వాస్తవం మాత్రం అదే దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి ఈరోజు మేము కేతన్పల్లి మున్సిపాలిటీ నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలం యావత్ చెన్నూరు నియోజకవర్గం మంచిర్యాల జిల్లా ఏ ఏడు పెద్దపల్లి ఏడు నియోజకవర్గాల నుండి ఈరోజు అనేక మంది అన్న ఈశ్వరన్నకి అన్నదండలుగా బయలుదేరి ఈరోజు ఈశ్వరన్న పెద్దపల్లి సెగ్మెంట్ నుండి అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న శుభ సందర్భంలో మేమందరం కూడా అన్న మీకు పున్నం మిమ్మల్ని గెలిపించుకుంటా ఒక ఆత్మవిశ్వాసాన్ని అన్నం కల్పించడానికి మేమందరం బయలుదేరినాము మేమందరం కూడా ఖచ్చితంగా ఈశ్వరన్న గెలిపే ధ్యేయంగా పాత అన్నీ కూడా మర్చిపోయి ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహకరించుకుంటూ ఖచ్చితంగా పోయిన వాళ్ళని అలిగిన వాళ్ళని అందరినీ కూడా మమేకం చేసి మళ్ళీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఖచ్చితంగా మేమందరం కూడా మా వంతుగా మేము కృషి చేస్తాము ప్రతి ఒక్కరికి తెలుసు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏమేమి మాటలు ఇప్పింది ఏమేం చేస్తున్నది తెలుసు మొన్ననే తొమ్మిదో తారీఖు పైసలు ఇస్తా అంటాడు ఎవరు రేవంత్ రెడ్డి సీఎం గారు మళ్ళా నాలుగు రోజులతో మొన్నేమంటాడు పదిహేనో తారీఖు పైసలు ఇస్తూ అంటాడు అంటే వీళ్ళ పార్టీలో వీళ్ళకే అవగాహన లేదు ఒక మాట మాట మాట్లాడాలంటే ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి పోయి అక్కడ కాలు మొక్కి పర్మిషన్ తెచ్చుకొని ఇక్కడ మాట్లాడాల్సిన పరిస్థితి ఉన్నది ఎంత దురదృష్టం ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి అదే మన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు ప్రజలు పడుతున్న కష్టాలను చూసి అనేక సంక్షేమ పథకాలు తీశారు ఎవరు కూడా ప్రజలు అడగలే కేసీఆర్ గారిని కేసీఆర్ గారు నా తెలంగాణ వచ్చిన తర్వాత నా తెలంగాణలో ఎటువంటి పరిపాలన అందిస్తే నా ప్రజలు బాగుంటారని ఆలోచించి తక్షణమే మీ అందరికీ తెలుసు ఒక యుద్ధ పాతిపరకైనా కాళేశ్వరం ప్రాజెక్ట్ని కట్టినారు అదే రైతులకి రైతు బంధు అనే ఒక ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చినారు దళిత బంధు బీసీ బంధు ఇట్లా అనేక పథకాలు కూడా ఎవరు అడిగినవి కాదు కేసీఆర్ గారు నా ప్రజలు ఇబ్బంది పడద్దు నా ఒక ప్రజలు పేదరికంలో ఉన్న ప్రజల్ని అభివృద్ధి చెంద చెందేటట్టు చేయాలంటే ఏమి చేయాలని ఆలోచించి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు అదే ఒక్కసారి మనం అటు సైడ్ చూసుకుందాం ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేదిక మీద చెప్పేది ఒకటి మైక్ మీద కూర్చున్నది చెప్పేది ఒకటి ఒక నియోజకవర్గ మంత్రి ఒకటి చెప్తాడు ఇంకో నియోజకవర్గ మంత్రి ఇంకోటి చెప్తారు వీళ్ళెవరికి కూడా ఒక అవగాహన లేని వ్యక్తులు ఈ రోజు గద్దెనెక్కి డెఫినెట్గా డెఫినెట్ ఆ గద్దని అటోడు ఇటోడు ఇగ్గుకొని కూల్చుకునే సమయం వస్తుంది మనం దాన్ని ఖచ్చితంగా చూస్తాము కానీ నేను ప్రజల్ని కోరేది ఏంటంటే తెలంగాణ ప్రజలు మీ అందరూ చాలా చైతన్యవంతులు తెలియవంతులు ఎప్పుడు కేసీఆర్ గారు చెప్తా ఉంటారు మీరు ఒక్కసారి ఆలోచించండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రతి మహిళకి ఇరవై ఐదు రూపాయలు చొప్పున నెలకి ఇస్తా అని చెప్పింది ప్రతి మహిళ ఆశ పడ్డారు వాస్తవమే మనిషికి ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కానీ మీ యొక్క ఆశకి వాళ్ళు ఏం చేసింది నిజంగానే మీ ఇంటికి రెండు వేల రూపాయలు వచ్చినాయా ఈ నాలుగు నెలలు పదివేలు వచ్చినాయా ఆలోచించండి రైతులకి కౌలు రైతులకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తాను ఇచ్చిండా మీరు కూలి పన్నెండు వేలు ఇస్తాను ఇచ్చిండా ఒక్కసారి రైతులు మాత్రం ఆలోచించండి నిరుద్యోగ వృత్తి అన్నారు నిరుద్యోగులను కూడా ఈ మల్లన్న లాంటి వాళ్ళు అనేక మంది ఎగేసిండ్రు వాళ్ళని ఎవరు మల్లన్న మెల్లని తెలుసు అత్తరా గవర్నమెంట్ మొత్తం మేము ఉద్యోగాలు ఇస్తాం రాని ఆడు లేడు ఉద్యోగాలు లేవు అందరికీ తెలుసు అదేవిధంగా ప్రజల్ని ఇటు రైతులని సామాన్య మహిళలని విద్యార్థులందరినీ కూడా మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు ఏమి చేయాలి లంకబిందం ఉన్నదని కూడా ఖాళీ ఎవరన్నా ముఖ్యమంత్రి మాట్లాడే మాట నాది చాలా సిగ్గుచేటు టేబుల్ మెడకేసుకుంటా అంటాడు వల్గారెడ్డికి ఆయన స్టేచర్కి ఆ ఒక సీటుకి ఎక్కడ కూడా లేదు ఖచ్చితంగా సృష్టి ఒకటి ఉన్నది భగవంతుడు ఒకటి ఉన్నాడు అరే నేను ఏదో అనుకొని కూర్చోబెడితే కోతి కొబ్బరి ఉన్నదని ఆ భగవంతుడికి అర్థమైంది ఖచ్చితంగా ఆ సింహాసనం మీద ఎవరు కూర్చుంటే ఆ సింహాసనానికి అందం వస్తుందో వారినే మళ్ళీ వెంటనే కూడా నాది నాకు తెలిసి రెండు మూడు సంవత్సరాలలోనే ఆ ఒక మార్పు అనేది వస్తుంది ఈ రోజు ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో దయచేసి ప్రజలందరూ ఆలోచించండి గమనించండి మీరు విన కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఏం జరుగుతుంది వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఎవరు నెరవేర్చరు నాకేందే మాకు ప్రజలు ఓటేస్తాను నెరవేర్చని నెరవేర్చకుండా మాకేం కానీ వదిలేస్తారు అదే బిఆర్ఎస్ పార్టీకి మీరు ఓటేసి ఈరోజు అత్యధికంగా ఎంపీ సీట్లు గెలిపించుకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి మీకు ఖచ్చితంగా పథకాలు అందేటట్టు మీ తరఫున మేమందరం కష్టపడతాము కొట్లాడతామని చెప్తాను అదేవిధంగా బీజేపీ పార్టీ